హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చూడండి, చింతచిగురు, వంకాయలు, ఒక ఆనియన్, ఆలు, కొత్తిమీర, కలమాకు వేసి కర్రీ చేస్తున్నా. చింతచిగురు వంకాయ కర్రీ చేస్తున్నా. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నిటిని కట్ చేసినాక చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు ఇట్లా కట్ చేసుకున్నా. చూడండి, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, చింత చిగురు అయితే వేసేటప్పుడు కడిగి వేసేస్తా. సేమ్ కలమాకు కూడా అట్లనే, కొత్తిమీర. చూడండి, పెట్టుకున్నా. ఆయిల్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. చూడండి, ఆయిల్ అయితే వేసేసిన. ఆయిల్ అయితే కాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసేస్తున్నా. ఎప్పుడైనా సరే నూనె ఇట్లా కాగినాకనే ఉల్లిగడ్డ వేసుకుంటే జల్దీ వేగుతుంది. సేమ్ మీరు కూడా ఇట్లనే చేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ మంచిగా వస్తుంది కూర. వెనకటికైతే చింత చిగురు తెంపి ఇట్లా మంచిగా వేయించుకొని, నూనె పోయకుండా వేయించుకొని, ఈ బట్టల కాటన్ బట్టలు కట్టి కట్టి పెట్టేది. అది సంవత్సరం దాకా యూజ్ చేసుకునేది. ఇప్పుడు అవన్నీ ఆ రోజులన్నీ పోయినాయి. మా అమ్మమ్మ చేస్తుండే అట్లా. అంటే టమాటాని స్కిప్ చేస్తుండే అనమాట కూరలల్లో. ఉల్లిగడ్డ మంచిగా బ్రౌన్ కలర్గా వేయించుకోవాలి, లైట్ బ్రౌన్ కలర్లో. ఇప్పుడు లైట్గా వేగుతుంది కదా ఉల్లిగడ్డ, ఆలుగడ్డ వేసుకుందాం. ఆలుగడ్డ కూడా నూనెలో వేగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేగినాక ఒక చెంచా పసుపు, అల్లం ఎల్లిగడ్డ దగ్గర దగ్గర ఒక చెంచా ఫుల్ వేసిన, ఒక చెంచా ఆఫ్ వేసిన నేను. ఇప్పుడు ఇందులో కలమాకు మేమైతే ఎక్కువనే వేస్తాం, ఎందుకంటే ఫ్రెష్గా దొరుకుతుంది మాకు.
ఫుల్ వేగినాయి కదా, ఇప్పుడు డైరెక్ట్ వంకాయలు. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కలుపుకొని మొత్తం అల్లం ఎల్లిగడ్డ పసుపు కలగాల్సేటట్టు ఇట్లా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. అప్పుడు మగ్గుతుంది వంకాయ, ఆలుగడ్డ మగ్గుతుంది. ఇవి వంకాయలు కడిగిన నీళ్ళు ఫ్రెండ్స్. నీళ్ళు అట్లా ఎందుకైతాయి అంటే వంకాయలల్లా ఇప్పుడు ఏమంటారు వేస్ట్ ఉప్పు వేస్తాం కదా నీళ్ళల్లో, ఉప్పు వేసి నీళ్ళల్లో వేసుకోవడం వల్ల వంకాయలు ఉన్న ఏమంటారు దాన్ని, వంకాయలు ఉన్నది అంతా పోతుంది అనమాట, అందులోకి దిగిపోతుంది, ఆ ఉప్పు నీళ్ళలోకి దిగిపోతుంది. చూడండి, నేను అదే ఉప్పు నీళ్ళల్లో చింత చిగురు కూడా కలుగుతున్నా. ఎందుకు కడుక్కోవాలంటే ఏమన్నా దుమ్ము ఉంటే పోతుంది, అందుకనే కడుగుతున్నా. కడగకుండా అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది మందులు కొట్టంది కాదు కదా, సంవత్సరానికి ఒకసారి వస్తుంది చింత చిగురు. ఇట్లా మొత్తం వేసుకొని చూడండి ఎంత ఫ్రెష్గా అయిందో, ఇట్లా నిగా నిగా ఉంటుంది. ఇట్లా కడుక్కొని వేయించి వేయించి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం దాకా అయినా ఉంటుంది. ఇందులోనే కొత్తిమీర వస్తలేదు ఫ్రెండ్స్, మన చేనులో కొనుక్కొచ్చుడు అవుతుంది. ఇత్తులు మొలుస్తలేవు, చచ్చిపోతుంది చిన్నగా ఉండగానే. చూడండి, ఇట్లా కడిగి పెట్టుకోవాలి ఫ్రెష్గా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా వేయించుకోవాలి. చింత చిగురు అప్పుడే నూనెలో వేసుకోవద్దు, ఎందుకంటే ఆ పులుపుకు ఉడకాయి ఈ కూరగాయలు, అందుకనే ముందే వేసుకోవద్దు, లాస్ట్కి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, పులుపు కదా కారం పడుతుంది. దగ్గర దగ్గర నేను మూడు చెంచాలు దాకా వేస్తున్నా. ఉప్పు కూడా సేమ్ రెండు చెంచాలు వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే చింత చింత చిగురు పులుపు ఉంటుంది కదా, సరిపోదు, అందుకనే ఉప్పు వేస్తున్నా. ఉప్పు ఉప్పు కారం బాగానే పడుతుంది, మీరైతే చూసి వేసుకోరు మీ టేస్ట్కి తగినంత. నేనైతే మూడు చెంచాల కారం, రెండు చెంచాలు ఉప్పు వేసిన. కారం గట్టిగానే తింటాం, అందుకనే కారం ఎక్కువ వేసిన, మీరు యూజ్ చేసుకోరు.
ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లైట్గా నూనె పైకి తేలుతుంది కదా, చూడండి మంచిగా వేగినాయి, కారం మంచిగా పట్టింది. ఇప్పుడు చింతచిగురు చూస్తానికి ఇంత కనబడుతుంది కానీ ఉడికి దగ్గర దగ్గరకు అవుతుంది. మంచిగా కలుపుకోవాలి. చింతచిగురు కూడా ఈ ఉప్పు కారం నూనెలా మంచిగా వేగాలి. వేగినాక మనకి ఎన్ని పడతాయో వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. వాటర్ పోయకుండా డ్రైగా అయినా ఇట్లనే ఫ్రై లాగా కూడా తినొచ్చు, బాగుంటుంది. సేమ్ పుంటికూర లాగానే ఉంటుంది. అంత పుంటికూర అంత అనిపించదు కానీ సేమ్ పులుపు అయితే పుంటికూర లాగానే అనిపిస్తుంది. అంటే రెడ్ కలర్ పుంటికూర కాదు, తెల్ల పుంటికూర ఉంటుంది చూడండి, ఆ టేస్ట్ కొంచెం ఇంకా బాగుంటుంది. చూడండి ఇప్పుడు చింతచిగురు వేసిన కదా, ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేగిందో. ఇప్పుడు నేను కొన్ని వాటర్ పోస్తా, ఒక పావు లీటర్ వరకు పోసిన. ఉడకాలి, ఆలుగడ్డ కూడా ఉడకాలి కదా, ఉడికి మనకు దగ్గరకు వస్తుంది. అసలు నేను ధనియాల పొడి కూడా వేయను, కొత్తిమీర వేస్తా అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం ఇట్లా కలుపుకొని ఉంటే కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. ఇక వాసన అయితే గుమాయిస్తుంది, మస్తు వాసన వస్తుంది. సాల్ట్ అయితే నాకు సరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే సాల్ట్ పడితే వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి, సూపర్ వచ్చింది. వాసన అయితే మస్తు వస్తుంది. ఇష్టం ఉంటే ధనియాల పొడి వేసుకోండి ఫ్రెండ్స్, నేనైతే వేస్తలేను. ఇదే టేస్ట్ ఇట్లనే తిందామని అనుకుంటున్నా, అందుకనే ఏ వేస్తలేవు. మసాలాలు గిట్లా ఏం యాడ్ చేస్తలే, మీ ఇష్టం ఉంటే వేసుకోండి. చింతపండు యాడ్ చేయకుండా గుత్తొంకాయ లాగా కూడా వండుకోవచ్చు. ఈ చింత చిగురు వేసుకొని టేస్ట్ అయితే మస్తు వస్తుంది.
చూడండి ఎంత బాగుందో. ఇంకో ఇట్లా రావాలి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే నాన్ వెజ్ తిన్న ఫీల్ వస్తుంది, అంత బాగుంటుంది కర్రీ. ఒక్కసారి ట్రై చేసిరంటే మర్చిపోరు అసలుకి. ఇప్పుడు చింతచిగురు మార్కెట్లలో కూడా వస్తుంది ఫ్రెండ్స్, వీలైతే కొనుక్కొని ఇట్లా వండుకోండి. చూడండి ఉడికిపోయింది ఆలుగడ్డ. ఇట్లా అనగానే రెండు రెండు పీసులు అవుతుంది. ఇప్పుడు నేను పొయ్యి బంద్ చేస్తున్నా. నేనైతే కూరనే ఎక్కువ తింటా, అంత బాగుంటుంది కూర. చూడండి ఎంత బాగుందో, కాలిపోతుంది. మరీ ఎక్కువ నుజ్జు నుజ్జు ఉడికితే కూడా బాగుండదు. వెజిటేబుల్స్ ఎప్పుడే కానీ ఒక నైంటీ సెవెంటీ ఎయిటీ సెవెంటీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకొని తినాలి. అప్పుడే వాటిలో ఉన్న విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ మనకు అందుతాయి. సేమ్ పుంటి కూర వేసి వండుకున్న ఫీల్ ఉంటుంది, అంత బాగుంటుంది కూర. కాలిపోతుంది. సేమ్ మీరు కూడా ఎట్లనే చేసుకోండి ఫ్రెండ్స్.
నేనైతే రెండు నిమిషాల అన్నం అయితే ఖతం చేస్తున్నా, అంత టేస్ట్ ఉంది. మస్తు టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. లాస్ట్ ముద్ద.
అయిపోయింది కథం. చూడండి ఫ్రెండ్స్, నేను చేయి కూడా కడుకు కడుక్కున్నా. చూడండి కూర మళ్ళీ చూపిస్తున్నా. సేమ్ మీరు కూడా ఇట్లనే చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఓపికతోని ఇంతవరకు ఛానల్ మీ ఓపికతోని ఇంతవరకు ఫుల్ వీడియో చూసినందుకు very very thanks friends. Support చేయండి ఫ్రెండ్స్. చూడండి కూర అయితే నాకు మళ్ళీ అన్నం తినబుద్ధి అవుతుంది. వాసన అయితే అట్ట వస్తుంది, గుమాయిస్తుంది వాసన. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.